మా ప్రభుత్వం వచ్చినా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు ఎంతో గర్వంగా చెప్తాను నేను, మా ప్రభుత్వం వచ్చి మేము ఏదో చేస్తామని. నేను కౌన్సిలర్ 5వ సంవత్సరం అయిపోయింది. నా వార్డు పరిస్థితి నా దురదృష్టమో నా కర్మ బట్టి నేను 15వ వార్డు కౌన్సిలర్ పోటీ చేసి ఒక బీసీ నాయకుడిని నా వార్డు పైన డేగ కన్ను పెట్టి అందరూ కలిసి ఒక్క వర్కులు చేయకుండా నన్ను నాశనం చేసినారు. ప్రజల్లో పోతే చెప్పు తీసుకొని కొట్టి నా మెల్ల చెప్పులేసే పరిస్థితి వచ్చింది. ఒక కౌన్సిలర్గా నేను ఎంత బాధపడినానంటే, నేను ఎందుకు చేసినారా పోటీ, ఏమంత నా కర్మ ఇంత నీచానికి దిగజారిపాల్సింది ఎందుకు వచ్చింది, అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది ఏమి అయినా కూడా ఇప్పుడు మీరు ఇంత చెప్తా అన్నా కూడా నేను అడిగేది ఏంటంటే, ఇన్ని వర్కులు ఇన్ని తెప్పించుకునే మీరు ఒక లైట్లు వీధి లైట్లు తెప్పించుకోలేకపోయినా ఏం అదే కాంట్రాక్టర్ చెప్తే వీధి లైట్లు తెప్పిస్తారు కదా. నేను వీధి లైట్లు చేయమని చెప్పి 5 రోజుల కిందట కూడా మీ ఎంప్లాయీ చెప్పిన,
నా వీధి లైట్లు కొత్త తెప్పించినారా, ఈ సెట్ కాలేదని మళ్ళీ రిటర్న్ పంపించి దీంట్లో ఎజెండాలో పెట్టారు.
మా వీధిలో వీధి లైట్లు లేవు.
కొత్త ఒక 50 లైట్లు తెప్పించినారన్న.
అవును, ఎజెండాలో పెట్టింది సార్, నేను కాదనలే.
సార్.
ఇవన్నీ ఎజెండాలో పెట్టక ముందే తెప్పించుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు వీధి లైట్లు తెప్పిలేకపోయినారు?
ఇప్పుడు తెప్పించినామన్న, ఈ సెట్ కాలేదని మళ్ళీ రిటర్న్ పంపించినాం.
ఎప్పుడు వచ్చినాయి? ఎప్పుడు వచ్చినాయి?
ఒక 7 days back వచ్చినా ఈ సెట్ కావడం లే క్లాంప్స్.
నేను 3 రోజుల కింద 4 రోజుల కిందట అడిగినప్పుడు కూడా వీధి లైట్లు లేవు. అడుగు పిలుచు మీ అధికారులను ఎవరున్నా, ఆ ప్రవీణాథం పిలుచు, అసలు లైట్లు లేవని చెప్పినాడు
ఇప్పుడు మనకు 15th ఫైనాన్స్లో కూడా మనకు ఇంకా
సార్. అవన్నీ నాకు చెప్పొద్దు, నేను అడిగినాను సమానం చెప్పండి అంతే.
అన్న
నేను వీధి ఇప్పుడు మీరు మీ అవసరాలు తీర్చుకున్నారు, నేను అవసరాలు తీర్చుకోవద్దని నేను అండంలే. మీరు తీర్చుకునేప్పుడు ఎందుకు వీధి లైట్లు వాళ్ళతో ఎందుకు తెప్పిలేకపోయినారు అంటానా?
వీధి లైట్లు పెట్టినామన్న వస్తాయి ఖచ్చితంగా.
ఆ వీధి లైట్లు ముందు ఎప్పుడో వీధి లైట్లు తెప్పించినట్టు కూడా లేవు, ఏదో రిపేర్లు అంటారు. ఒక్క వీధి లైట్ అన్న వేసినారా? సంవత్సరం రోజుల్లో ఒక కొత్త లైట్ వేసినారా?
అంతకుముందు 90 వచ్చినాయి అన్న, 90 వేశారు, 90 వచ్చినాయి, 90 వేశారు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఒక 50 లైట్లు పెట్టారు, 30 వాట్స్.
ఏ 90
90 లైట్లు వచ్చినాయి అంతకుముందు.
ఎక్కడ వేసినారు
అది రిజిస్టర్ ఉంది, చూపిస్తామన్నా మీకు.
సార్? మీ డిజిటల్ ఉంది అని నేను అంటే కాదండి. మళ్ళీ నాకు ఒక్క లైట్ అన్న ఎందుకు ఇలా?
నేను చూపిస్తాను అన్న,
నేను అడుగుతాను కదా, ఒక లైట్ అన్న నాకు ఇవ్వచ్చు కదా.
చెప్తాను, చూపిస్తాను మీకు అది రిజిస్టర్.
అది చూపించమని కాదు సార్, మీరు కొత్తగా లైట్లు కావాలని పెట్టినారు, మీ అవసరాలు తీర్చుకోవడానికి మా ఉపయోగించినారు, నేను కాదండంలా. మీ అవసరమని కాదు, అధికారుల అవసరమే కావాలండంలా. నేను మనకు ఆఫీస్ పని జరగాలి, బయట కావాలా. ఎందుకు అదే కాంట్రాక్టర్తో లైట్లు తెప్పిలేని పరిస్థితి వచ్చింది? ఈ తెప్పించినప్పుడు అవి కూడా అవి అంటే దాంట్లో ఆదాయం రాదనే లైట్లలో.
అప్పుడు రిక్వైర్మెంట్ అన్న. ఇప్పుడు బీబీఎస్ ఎల్ఆర్ఎస్లో కూడా మనకు 2 crores వచ్చింది. దాంట్లో మొత్తం ఇప్పుడు ఏదైతే మనకు ఇబ్బందులు ఉన్నాయో స్ట్రీట్ లైటింగ్ పరంగా మొత్తం అవన్నీ మనకు ఒక 2 మంత్స్లో మొత్తం
మీ ఆఫీస్లో స్టాఫ్కు లైట్లు పోయినాయంటే పలికే నాదులు లేడు. మన ఆఫీస్లో బోర్లు రిపేర్ వచ్చినాయంటే మన లేడీస్ వచ్చినారు అంత వీడికి వచ్చి కూడా అంటే కనుక అనిపించుకోమైనాం.
అన్న
ఈడుండే నాయకులు ఈడుండే అధికారులతో కూడా తిట్టించుకోమైనాం. అది పలికే పరిస్థితి లేదు. నీళ్ళ సమస్య తీరే లేదు, లైట్ల సమస్య తీరే లేదు, డ్రైన్లు తీసేది లేదు. ఎక్కడ వర్కర్లు ఎవరి ఇళ్ళలో పనిచేస్తారో కూడా మాకు తెలియదు. వర్కర్లు మున్సిపాలిటీలో పనిచేసాల్సిన వర్కర్లు ఎవరి ఇళ్ళలో పనిచేస్తారో కూడా మాకు తెలియదు. ఎంతమంది వర్కర్లు ఉన్నారు నేను అడిగితే నువ్వు మీ సార్తో లెటర్ పెట్టించి ఎంతమంది ఆఫీస్లో పనిచేస్తామనే పరిస్థితికి వచ్చింది.
స్ట్రీట్ లైటింగ్ అయితే మనకు సీఎం అసూరెన్స్ ఫండ్లో 2 crores mention చేసామన్న. థర్డ్ వైరు మొత్తం ఎక్కడెక్కడైతే లైట్లు కొత్త రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆల్రెడీ మనకు చెడిపోయి ఉన్నాయో అవన్నీ మనకు ఖచ్చితంగా ఒక 6 మంత్స్లో సాల్వ్ అయిపోతాయి మ్యాక్సిమం. ఆ 2 crores వచ్చిందంటే మనకు మ్యాక్సిమం సాల్వ్ అన్న.
అప్పటికే మేము దిగిపోతాం. 6 నెలల కల్లా నేను దిగిపోతాం. ఆపత్తి ఎవరికి చెప్పుకోవాలా?
లేదన్న, అది మన ఫండ్ రాంగ్ అని
నేనుండేటప్పుడు నేనేం చేసినా నా కుటుంబానికని చూస్తాను. నేను చచ్చిపోయినాక నా కుటుంబానికి ఏమైతే నాకేమి?
అది చూసి ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే పెట్టేసామన్నా ఇప్పుడు.
అవును, నా 6 నెలల కాలం అయిపోతే నేను ఉన్నాను కదా కౌన్సిలర్గా, నేనే ఉండాలని నేనేం శిలా చేసుకొని లేను కదా ఈడ.